Audio Jungle.
Chitvel మండలంలో అతి పెద్ద పాఠశాల అయినటువంటి జిల్లా పరిషత్ కో ఎడ్యుకేషన్ స్కూల్కు మీరు హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నారు. ఇక్కడ పహరీ గోడ పడిపోవటం జరిగింది. దానిపైన మీ స్పందన ఏంది? అసలు ఎప్పుడు పడిపోయింది అంటారు?
నా పేరు దుర్గరాజు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల చిట్వేల్కి ఎఫ్ఏసి హెడ్ మాస్టర్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను ఈ సంవత్సరం నుంచి. ఈరోజు తెల్లవారుజామున కురిసినటువంటి చిన్నపాటి వర్షాలకే ప్రమాద స్థితిలో ఉన్నటువంటి ఆ గోడ ముందుగానే అది డ్యామేజ్లోనే ఉండేది. అది ఈరోజు పడ్డటువంటి వర్షాలకి మొత్తము 350 పైగా మీటర్లు ఉన్నటువంటి ఆ గోడ పొడవు, ప్రహరీ గోడ పొడవు, అందులో కొంత భాగం దాదాపు 100 మీటర్లు ఉంటుంది. ఆ 100 మీటర్లు భూ స్థాయికి గ్రౌండ్ లెవెల్ వరకు మొత్తము పడిపోవడం జరిగింది. ఇది తెల్లవారుజామున జరగడం వలన పిల్లలకి లేదంటే బయట వ్యక్తులు కానీ ఎవరికి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు.
పహరీ గోడ అనేది ఏ సంవత్సరంలో నిర్మాణం జరిగింది?
దాదాపు ఈ ప్రహరీ గోడ నిర్మాణం అనేది 1990-91 ఆ మధ్యకాలంలో దీన్ని నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. అప్పుడు దాదాపు ఇది 30 సంవత్సరాల పాటు, 30 సంవత్సరాల క్రితం ఈ గోడ నిర్మాణం జరిగింది.
మళ్ళీ ఆ గోడ పైన పెంచి మళ్ళీ ఏదైనా కన్స్ట్రక్షన్ చేశారా?
అవును, కాంపౌండ్ వాళ్ళు మొదట కట్టినటువంటి ప్రహరీ గోడ ఎత్తు తక్కువగా ఉండడం వలన బయట వ్యక్తులు, ఆకతాయిలు పాఠశాల లేని సమయంలో కావచ్చు, సెలవు దినాల్లో కావచ్చు, గోడ దూకుచ్చేసేది, పాఠశాల ఆస్తులకి ప్రమాదం కలిగిస్తూ ఉంటే, డ్యామేజ్ చేస్తూ ఉంటే పాఠశాల యాజమాన్యము అది పై అధికారులకి రిక్వెస్ట్ చేయడం వలన దాని ఎత్తు పెంచడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. ఈ ఎత్తు కూడా పెంచింది 2017-19 సంవత్సరం మధ్యకాలంలో పెంచారు. కొత్త గోడకి పాత గోడకి మధ్యలో సరైనటువంటి విధంగా దాన్ని ఏర్పాటు చేయకపోవడం వలన ముందు కట్టేటువంటి పాత గోడకి ఎటువంటి పిల్లర్స్ లేవు, కింద కూడా కంటూ లేదు. తర్వాత పంచాయతీ వాళ్ళు రెయిన్ వాటర్ పోవడానికి, వర్షపు నీరు పోవడానికి ఆ గోడ అనుకొని సైడ్ కాలువ కూడా తీయడం జరిగింది. ఆ మట్టి కూడా క్రిందికి కుంగిపోవడము, దట్టు ఏంటంటే మనకు ఈ కాంపౌండ్ వాళ్ళకి సరైనటువంటి పిల్లర్స్ కానీ కంటు లేకపోవడం వల్ల కృంగిపోయింది. పాత గోడకి కొత్త గోడకి మధ్యలో క్రాక్ రావడం జరిగింది. ఆ క్రాక్ కాడికి మొత్తం ఇప్పటికి కూడా మొత్తం మిగిలిన 250 మీటర్ల పొడవున్నటువంటి కాంపౌండ్ వాళ్ళు కూడా రేపు మాపు పడిపోయేందుకు సిద్ధంగా ఉంది.
ఈ పాఠశాలలో ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు పనిచేస్తున్నారు? వాళ్ళను ఎలా సంరక్షించగలుగుతారు? అటువంటి పరిసరాలు ప్రాంతానికి వెళ్లకుండా మీరు ఎటువంటి జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు?
ఈ ఎందుకోసం ఈ పిఎంశ్రీ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హై స్కూల్ ప్లస్, ఇందులో ఇంటర్మీడియట్ కూడా ఉంది. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ 15 మంది, సెకండ్ ఇయర్ 44 మంది, మిగిలిన క్లాసులు అన్నీ కలిపి సుమారు 1300 మంది విద్యార్థులు ఈ పాఠశాలలో విద్యను అభ్యసిస్తున్నారు. ఇంతమందికి ఎటువంటి సంఘటనలు జరగకుండా ఆ కాంపౌండ్ వాళ్ళ దగ్గరికి మిగిలిన కాంపౌండ్ వాళ్ళు కూడా పడేందుకు సిద్ధంగా ఉంది. ఏ టైంలోనూ పడేదానికి అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా టీచర్లని పిల్లల్ని అటువైపు పోనీయకుండా 2 హాస్టల్ కూడా కాంపౌండ్ వాళ్ళు కానుకొని బీసీ బాలికల హాస్టల్, ఎస్సీ బాలికల హాస్టల్ ఉన్నాయి. ఆ 2 హాస్టల్ వార్డెన్లు కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. పిల్లల్ని ఎవరి ఆ ప్రహరీ గోడ దగ్గరికి ఎవరిని పంపించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అలాగనే ఇట్లా జరిగిన సమయమును మీకు ఎవరు తెలిపారు? ఫస్ట్ ఎవరు చూశారు ఇక్కడ?
మొదట మా ఎర్లీ మార్నింగ్ మనకు గ్రౌండ్లోకి వాకింగ్కి వస్తూ ఉంటారు మీడియా సోదరులు నాకు కాల్ చేసి చెప్పడం జరిగింది. నేను వెంటనే వచ్చి పరిశీలించాను. దాని ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవడం జరిగింది. వారిని కూడా మీడియా ముఖంగా తెలియజేశారు.
అప్పట్లో కట్టినటువంటి కాంట్రాక్టర్లు నాణ్యతాపర లోపాల వల్లనే ఇప్పుడు ఈ ప్రమాదం జరిగిందని అనుకుంటున్నారా?
అవును, నేను అదే విధంగానే భావిస్తున్నాను. ఎందుకు అంటే అక్కడ కాంపౌండ్ వాళ్ళకి ఎటువంటి పిల్లర్స్ కానీ కింద కంటు కానీ నేల కృంగిపోకుండా ఉండడానికి కంటు కానీ ఏమీ ఏర్పాటు చేయలేదు. అలా ఏర్పాటు చేయకపోవడం వల్ల సైడ్ కాలువలో ఉన్నటువంటి మట్టి అదంతా కుంగిపోవడం వలన ఈ విధంగా జరిగిందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఇప్పుడు దీనిపైన ఎటువంటి స్పందన వచ్చి త్వరితగతిన భారీ గోడ పూర్తి చేయాలంటే మీరు ఏం చేయదలుచుకున్నారు?
నేను త్వరితగతిన ఈరోజే నాకు తెలిసిన వెంటనే నా యొక్క పై అధికారులకి సమాచారం ఇవ్వడం జరిగింది. ఇంత పెద్ద స్కూలు, ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు కాబట్టి వారిని దృష్టిలో ఉంచుకొని బయట నుంచి ఆక్తాయిలు కావచ్చు, లేదంటే జంతువులు కావచ్చు, ఇవన్నీ లోపలికి వస్తూ ఉంటాయి. వీటన్నిటి త్వరితగతిన దృష్టిలో ఈ సమస్యలన్నింటినీ గుర్తుంచుకొని పై అధికారులు కూడా దీనిని త్వరితగతిన యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులు మేము అందరం కూడా ఆశిస్తున్నాం.